వీర సైనికుల ఆత్మ శాంతి చేకూరాలని స్మరిస్తూ దేవాలయంలో అన్నదానం. వీరశైవ సమాజం సభ్యులు బీదర్ రాజశేఖర్ సహకారంతో తాండూరు పట్టణంలోని శ్రీ బాబిగి భద్రేశ్వర దేవాలయ అన్నదాన సత్రంలో శనివారం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని వీరశైవ సమాజం సభ్యులు బీదర్ రాజశేఖర్ దాత సహకారంతో వితరణ చేశారు. ఈ సందర్భంగా సమాజం పెద్దలు మాట్లాడుతూ బావిగి భద్రేశ్వర దేవాలయం అన్నదాన కార్యక్రమంలో మా సభ్యులు రాజశేఖర్ సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన వీర సైనికుల ఆత్మశాంతి చేకూరాలని వారిని స్మరిస్తూ ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇందుకు దాతగా సహకరించిన రాజశేఖర్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సమాజం ప్రధాన కార్యదర్శి లింగదలి రవికుమార్, సభ్యులు వాలి శ్రవణ్, గాజుల శాంతకుమార్, నిర్ని చంద్రశేఖర్, శెట్టి భాస్కర్, భద్రన్న అబ్లం, సంపత్ కుమార్, గంగా శ్రవణ్, కిరణ్ కుమార్ మరియు సమాజం పెద్దలు, యువదళ అధ్యక్షులు శశాంక్ తదితరులు పాల్గొన్నారు.
చిట్టు కిరణ్ చైర్మన్ సాబ్ వచ్చినా కదా, మా చైర్మన్ సాబ్ వచ్చినా రమ్మని చెప్పు మళ్ళా. మీదుంటే మీకు రమ్మను రెండు నిమిషాలు.
లోపల జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో అది మత ప్రాతిపదికన ఉగ్రదాడి చేయడం జరిగింది. దానిపైన మన ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అనే పేరున ఉగ్రదాడికి ప్రతిచర్య చేసుకోవడం జరిగింది. ఆ ప్రతిచర్యలో భాగంగా ఎంతోమంది అమ అమరవీరులు అసువులు బాశారు. వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఒక నిమిషం మౌనం మౌనం పాటించిన తర్వాత మన బీదర్ రాజశేఖర్ గారు ఈ పేద పేదలకు వాళ్ళ వారి పేరున పేదలకు అన్నదానం నిర్వహించడం జరిగింది. వారికి వారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి ఆ ఆ అమరవీరులందరికీ నేను వాళ్ళ వారి ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
దేశంలో పర్యాటక కేంద్రంలో పాకిస్తాన్ ఉగ్రవాదులైనటువంటి వారు దాడి చేసి నిర్కరంగా ఇరవై నాలుగు మందిని చంపడం జరిగింది. దాని దీని పరంగా భారతదేశం, మన భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారి యొక్క సింధు ఆపరేషన్ పేరుతో మొత్తానికి అక్కడ ఉన్నటువంటి సైనికుల స్థావరాలపై దాడి చేయడం జరిగింది. ఆ దాడి ఈ యొక్క పహల్గాం నిరసనగా అక్కడ దాడి చేయడం జరిగింది. మరి అలాగే మన సైనికులైనటువంటి వీరమరణం యుద్ధంలో వీరమరణం పొందినటువంటి సైనికులకు మరియు ఈ పహల్గాంలో కూడా పర్యాటకులకు అందరికీ కూడా మనశ్శాంతి కోర కలగాలని ఈరోజు బీదర్ రాజశేఖర్ గారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క అన్నదాన స్వీకరించి వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని, వారి వెంబడి మేము ఉన్నామని, సైనికుల వెంబడి మేము ఉన్నామని, మేము కూడా భారత పౌరులము, మేము కూడా మీ వెంటే ఉంటామని, వారు లేనిదే మనం బతకలేము, సైనికులు లేనిదే ఈ దేశంలో మనం కరెక్ట్ నిద్రపోలేము. రాత్రిపూట వీర ఆర్మీ ఉన్నందుకే మనం ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం భారతదేశంలో. కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఎల్లవేళలా మనం సపోర్ట్ చేయాలని కోరుతూ ముగిస్తున్నాం.
దేవస్థానం లోపల వీరశైవ యువదళ ఆధ్వర్యంలో గత సంవత్సరంన్నరగా అన్నదానం దాసోహం నిర్వహణ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అందులో భాగంగానే దాసోహం నిర్మాణం చేపట్టిన తర్వాత వీరశైవ సమాజం, వీరశైవ యువదళ దేవస్థాన కమిటీ అందరి తరఫున రోజు నిత్యాన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దాత అయినటువంటి సివిల్ కాంట్రాక్టర్ గారు అయినటువంటి బీదర్ రాజశేఖర్ గారు, వారు ఏదైతే మొన్న ఉగ్రదాడి జరిగిన దాని లోపల ఆసులు బాసినటువంటి వీర సైనికులు మరియు పర్యాటకుల ఆ పవిత్రమైన ఆత్మశాంతి గురించి అయి వారి తరఫున పేదలకు అన్నదానం చేయాలని చెప్పి ఉద్దేశంతో వారు ముందుకు వచ్చి యువతలు వారితో మాట్లాడి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఏదైతే పహల్గాం దాడి లోపల ఉగ్రదాడి లోపల వీరమరణం పొందినటువంటి జవాన్లు ఎవరైతే ఉన్నారో వారు మరియు పర్యాటకులు వారందరికీ సంతాప సూచకంగా వారు ఒక దీక్ష చేయాలని చెప్పి ఉద్దేశంతో నిన్న కూడా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి లోపల అల్పాహారం కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది.
అందులో భాగంగానే ఇవాళ దేవస్థానం తరఫున, యువదళ తరఫున పేద ప్రజలకందరికీ కూడా అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇవన్నీ వారికి సంబంధించి వారి సంతాపసూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించడం కూడా జరిగింది. అయితే భవిష్యత్ లోపల ఈ ఆర్మీకి మేమున్నాం, మా వంతు సహకారం మాది ఉంటుంది, వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందుకు మా వీరశైవ సమాజం, యువదళ మరియు దేవస్థాన కమిటీ తరఫున బీద రాజశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్ లోపల మా యువజన సంఘం కానీ సమాజం కానీ మేమున్నామంటూ వారికి ఆర్మీకి వారు సరిహద్దు లోపల మన గురించి ఎంత రక్షణ గురించి వాళ్ళు ఎంత పాటు పడుతున్నారో మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మన వంతు సహకారంగా వాళ్ళకి మేమున్నామనే ధైర్యం ఇస్తే చాలు, వారు ఎంతవరకైనా చొచ్చుకుపోతారని చెప్పి ఆ రోజు ఎవరైతే వీరమరణం పొందిర్రో ఆ ఆర్మీ సైనికులు, పర్యాటకులు వారి కుటుంబాలకు ఆ భగవంతుడు మనోధైర్యాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం అవకాశం కల్పించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఎండకరా.
అందరికీ ధన్యవాదాలు. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, నిత్య అన్నదానం మొదలైంది కాబట్టి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.